రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే.
రాజోలే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే.
ఆ రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే.
రాజోలే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే.
నాడు పచ్చని పంటల్లో నెలవంక తీరు వెలసిన రైతన్నా,
వాడిపోయి నేడు రాలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా.
దేశానికే తిండి పెట్టని రైతు చేతులెత్తి వేడుకుంటుండు నేడు, చేతులెత్తి వేడుకుంటుండు నేడు. ఒక్క యూరియా బత్త కోసం పడిగాపులు కాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తన్లాట పడుతున్నాడు. ఒక్క యూరియా బత్త కోసం పడిగాపులు కాస్తున్నాడు.